Welcome to Omega India TV news. Penuganchiprolu గ్రామంలో సమగ్ర శిక్ష జిల్లా పాఠశాల విద్యాశాఖ సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులకు సహిత విద్యపై పెనుగంచిప్రోలు కేవీఆర్ బాయ్స్ హై స్కూల్ 2 రోజుల శిక్షణ కార్యక్రమం గురువారం ప్రారంభమైంది.
నీతి ఆయోగ్లో భాగంగా ఆస్పిరేషన్ బ్లాక్ ఆకాంక్ష మండలం అయిన పెనుగంచిప్రోలు ప్రాంతంలో దివ్యాంగ విద్యార్థులకు అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వం సహాయ సహకారాలు, స్కాలర్షిప్ తదితర అంశాలపై శిక్షణ జరిగింది. దివ్యాంగులను గుర్తించే విధానంపై అవగాహన కల్పించారు. నీతి ఆయోగ్ aspiration block coordinators Mohan, Sandeep, Srinivas, రాష్ట్ర కోఆర్డినేటర్ వనజ, జిల్లా coordinator Venkateswararao, MEO Ravindra, Bhavitha centre ఉపాధ్యాయులు మరియు మండలంలోని ప్రభుత్వం మరియు ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నేను వాళ్ళకి చేస్తాను, మీటింగ్ పెట్టి చేస్తాం. అలా రెండు మూడు స్కూల్స్ మాత్రమే మనకు కొంచెం సమస్యలు ఉన్నాయి. సో వాళ్ళకి మాత్రం గుమ్మడిదూరు ఒకటి, శివాపురం ఒకటి, అయితే మన అది రెండు మూడు స్కూల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మాట్లాడించి రేపు మాట్లాడి చెప్తాను.
ఈరోజు 3 రోజుల శిక్షణ కార్యక్రమం జరుగుతుందండి పెనుగంచిప్రోలు జిల్లాలో. ఇది ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అంటే ఆస్పిరేషన్ మండల్స్ నుంచి కలెక్టర్ గారు ఇక్కడ వికలాంగుల విద్యార్థులకు సంబంధించిన అవగాహన తరగతులు నిర్వహించాలని డెసిషన్ తీసుకున్న మీదట జిల్లా ఆఫీస్లోను అలాగే స్టేట్ ఆఫీస్లోను దీని గురించి జరిగి ఇది చాలా ఆవశ్యకతమైన అంశంగా పరిగణించి వెంటనే స్టేట్ నుంచి కూడా అలాగే జిల్లా ఆఫీస్ నుంచి కూడా చాలా రెస్పాండ్ అయ్యి 3 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేయడం జరిగింది. ఇది వికలాంగుల పిల్లలకు అంటే ఇప్పుడున్న ఇంతకుముందు 7 డిజబిలిటీస్ ఉండేవి, ఇప్పుడు 21 డిజబిలిటీస్గా ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ నుంచి 2016 నుంచి వచ్చింది. వీటన్నిటి మీద అవగాహన, అలాగే టీచింగ్ మెథడ్స్లో కొత్తగా వచ్చిన టెక్నిక్స్, ఈ పిల్లలు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే చక్కని విద్యను అభ్యసించగలరని, వీళ్ళలో మంచి అచీవర్స్ ఉన్నారని ఈ కార్యక్రమం వీళ్ళందరికీ అవగాహన అందించడం, అలాగే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, అందరూ పిల్లలు నార్మల్ క్లాస్ రూమ్లో విద్యని అభ్యసించడం యొక్క విశిష్టతని తెలియజెప్పడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ ఇబ్రహీంపట్నం మండలంలోను అలాగే పెనుగంచిప్రోలు మండలంలోను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అక్కడ 106 మంది అటెండ్ అయ్యారు. ఇక్కడ 79 మంది టీచర్స్, నార్మల్ టీచర్స్ అంటే వికలాంగుల గురించి కొంత అవగాహన కలిగి ఉన్నప్పటికీ పూర్తి అవగాహన అందించడం కోసం ఈ 2 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు పెనుగంచిప్రోలు మండలంలో యాస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రాంల సందర్భంగా సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు అంటే ఏ విధంగా విద్యను అభ్యసించ విద్య నేర్పాలన్న విషయం మీద అందరూ టీచర్లకి ప్రైవేటు, గవర్నమెంటు అన్ని స్కూళ్ళు అంటే మండలంలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ నుంచి కనీసం ఇద్దరు టీచర్లు చొప్పున వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ 3 రోజుల శిక్షణా కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ పిల్లలకు, సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి, వాళ్ళకి అంతకుముందు మనకి ఆర్పీడబ్ల్యూ యాక్ట్ ప్రకారం 21 డిజబిలిటీస్ ప్రస్తుతం ఉన్నాయి. ఈ 21 డిజబిలిటీస్ అందరూ ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ముఖ్యంగా ఈ టీచర్స్ అందరూ ఆ పిల్లల యొక్క డిజబిలిటీస్ని గుర్తించడం, వాళ్ళకి రావాల్సినటువంటి ఎలవెన్స్లు మొత్తం కూడా, అంటే ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు కావచ్చు, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కావచ్చు, వాళ్ళ ఎస్కార్ట్, ట్రాన్స్పోర్ట్ ఎలవెన్స్లు కావచ్చు, తర్వాత యూడిఐడి కార్డులు, సదరన్ సర్టిఫికేట్లు అన్నీ కూడా వాళ్ళకి అన్ని వసతులు వాళ్ళకి అందాలి అంటే వాళ్ళ గురించి అవగాహన ముందు టీచర్లకు ఉండాలని చెప్పేసి అన్ని స్కూల్ టీచర్లకి ఈ కార్యక్రమం అందాలని చెప్పేసి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకి స్టేట్ ఆఫీసు సహకారంతో మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కండక్ట్ చేయడం జరిగింది. ఈ 3 రోజుల శిక్షణా కార్యక్రమానికి అందరు అన్ని స్కూల్స్ నుంచి టీచర్స్ వచ్చారండి. 79 మంది టీచర్లు వచ్చారు పెనుగంచిప్రోలు మండలానికి. ఓకే అండి, thank you. టీచర్లు కూడా ఇప్పుడు ఈ కార్యక్రమం నేర్చుకున్న తర్వాత వాళ్ళ స్కూల్లో సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి ఎలా చెప్పాలి, ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఏ సౌకర్యాలు ఎలా అందించాలో నేర్చుకుంటారు, తప్పనిసరిగా నేర్చుకుంటారండి. వాళ్ళ ఎలవెన్స్లకు వచ్చేటట్టు వీళ్ళు చూస్తారు గ్యారంటీగా. వాళ్ళకి విద్యని కూడా ఏ విధంగా చెప్తే వాళ్ళకి త్వరగా ఐడెంటిఫై అవుతారు, అట్రాక్ట్ అవుతారో కూడా ఇక్కడ నేర్పిస్తారు. 2 డేస్లో కూడా నేర్పించేస్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే కనుక సక్సెస్ అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం.
ఒక సిడబ్ల్యూఎస్ఎన్ మీద ఒక స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ విద్యకు సంబంధించిన ప్రోగ్రామ్స్ చూస్తారు. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్, వికలాంగుల సంక్షేమ శాఖ, ఇలా రకరకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. శిశు సంక్షేమ శాఖ, ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా వీటి గురించిన రన్ చేస్తున్నాయి. ఎగ్జాంపుల్, వికలాంగుల సంస్థ వాళ్ళు ఇస్తున్న పెన్షన్ కానివ్వండి, మెడికల్ డిపార్ట్మెంట్ ఆర్బీఎస్కే ద్వారా చేస్తున్న ఐడెంటిఫికేషన్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, వాళ్ళకి ఇస్తున్న ఇవన్నీ వీటన్నిటి మీద కూడా అవగాహన జరుగుతుంది. అంటే ఒక డిజబుల్ చిల్డ్రన్కి ఉన్న రైట్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళకున్న హక్కులేంటి, అలాగే ఆ హక్కుల్ని కనుక ఒకవేళ ఎక్కడైనా భంగం కలిగితే ఎటువంటి శిక్షలు ఉంటాయి లేదా ఎటువంటి పనిష్మెంట్స్ ఉంటాయి అనేది కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది.